హాయ్ అండి, welcome back to Dine with Divya. నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో నారింజకాయ పులిహోరని ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ నారింజకాయలో అధికంగా విటమిన్ సి అనేది ఉంటుంది. ఇది మన స్కిన్ డెవలప్మెంట్కి, ఇమ్యూనిటీ పెరగడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఈజీగా 5 నిమిషాల్లో ఈ నారింజకాయ పులిహోరని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనుకుంటే ఈ పులిహోరని చేసుకుని తినండి. సో మరి ఈ సింపుల్ నారింజకాయ పులిహోరని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ నారింజకాయ పులిహోర చేయడానికి ముందుగా ఒక కుక్కర్లో 1 గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకోండి. ఇక్కడ నేను సోనా మసూరి రైస్ని తీసుకున్నానండి. ఇప్పుడు బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడగండి. ఇప్పుడు మనం తీసుకున్న 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకుని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుందాం. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి కుక్కర్ మూత విజిల్ని పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ ఆఫ్ చేశాక కుక్కర్ని ఓపెన్ చేసి ఉడికిన రైస్ని మొత్తం వేడి మీద ఒక ప్లేట్లోకి తీసేసుకుని పలుచగా ఇలా పరుచుకుని పొడి పొడిగా ఉండేలా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు ఇలా చీలికల్లా కట్ చేసి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. rice చల్లారేలోపు తాలింపును ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో 3 మినిట్స్ పాటు వేయించుకుందాం. ఈ పప్పులు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ముందే వేసుకోవాలి. ఇప్పుడు పావు కప్ వరకు పచ్చి వేరుశనగ గుళ్ళు కానీ జీడిపప్పును కానీ వేసుకుని 2 నిమిషాల పాటు వేయించుకుందాం. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే 5 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా తరిగి వేసి 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో 10-15 ఎండుమిర్చి ముక్కల్ని వేసి 2 నిమిషాల పాటు వేయించుకుందాం. 2 నిమిషాల తర్వాత కొద్దిగా కరివేపాకును వేసి 30 సెకండ్స్ పాటు వేయించండి. చూడండి, మినపప్పు పచ్చిశనగపప్పు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపునంతా మనం ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నంలోకి వేసుకుని బాగా కలుపుకోవాలి.
నెక్స్ట్ ఇందులో 2 పుల్ల నారింజకాయల రసాన్ని వేసుకుందాం. ఈ నారింజకాయల్లో తీపి narinja, పుల్ల narinja అని 2 రకాలు ఉంటాయండి. మనం ఈ పులిహోరకి ఎప్పుడు పుల్ల నారింజకాయలనే తీసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పును వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుని ఉప్పు కానీ పులుపు కానీ తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పులిహోరని మొత్తం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే టేస్టీ అండ్ సింపుల్ నారింజకాయ పులిహోర రెడీ అయిపోయినట్టే. మీ ఇంట్లో నారింజకాయలు ఎప్పుడు ఉన్నా సరే ఇలా పులిహోరలా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నిమ్మకాయల్లో ఉన్న విటమిన్ సి పర్సంటేజ్ కంటే ఈ నారింజకాయల్లోనే ఎక్కువ పర్సంటేజ్ అనేది ఉంటుంది. ఎప్పుడైనా మీ నోటికి టేస్టీగా ఏదైనా తినాలనిపించినా ఈ నారింజకాయ పులిహోరని 5 నిమిషాల్లో చేసుకుని తినచ్చు. ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా దేవుడికి ప్రసాదంగా కూడా ఈ పులిహోరని ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ టేస్టీ అండ్ ఈజీ నారింజకాయ పులిహోరని ఏ విధంగా చేయాలో చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా టేస్ట్ కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని మన ఛానల్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.